వైకాపా ప్రభుత్వ నిర్వాకంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ప్రభుత్వం పెంచిన పింఛన్ సొమ్మును మంత్రి పయ్యావుల కేశవ్ లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న హామీల అమలులో వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఈ నెలలోనే శ్వేతపత్రం విడుదల చేయనున్నట్టు చెబుతున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో ETV ముఖాముఖి.
రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మనతో ఉన్నారు. ఈ పింఛన్ల పంపిణీ ఎలా జరుగుతూ ఉందనేది ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, పింఛన్ల పంపిణీ పండుగలా సాగుతూ ఉంది, ఇది ఎలా ఉంది? ఈ పింఛన్లు పంపిణీ చేసినప్పుడు ఒక్కసారి 7,000 పంపిణీ చేసినప్పుడు ప్రజల నుంచి ఎలా స్పందన వస్తూ ఉంది?
ఇవాళ లబ్ధిదారుల మొహంలోనే కాకుండా, వారి కుటుంబాల్లోనే కాకుండా, ఆ వాడ వాడ వీధి వీధి కూడా పండగ వాతావరణం అనేటువంటిది కనపడుతోంది. ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది పని చేయడం, చెప్పిన వాటిని అమలు చేస్తోంది అనేటువంటిది క్షేత్రస్థాయిలో కనపడుతుంది. మీరు చూడండి, నేను ఇక్కడ నుంచుంటే దాదాపు ఒక అర కిలోమీటరు 400 అడుగుల పైన మనకు మనుషులు నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఇది మా ప్రభుత్వం అని భావిస్తున్నారు కాబట్టి ఈ చేసే ప్రతి పనిలోనూ కూడా భాగస్వాములు కావాలని లబ్ధిదారులు కాని వాళ్ళు కూడా చాలామంది వచ్చి జాయిన్ అవుతున్నారు. చాలా సంతోషం ఉంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను 2000 పెన్షన్ చేస్తాను, 3000 పెన్షన్ చేస్తాను అని చెప్పిన తర్వాత ఆ 3000 చేయడానికి ఆయన చెప్తా దీర్ఘాలు తీసి చెప్తూనే వచ్చాడు. 250, 250, 250 అది చేయడానికి 5 ఏళ్ళు ఆయనకు పడితే 5 రోజుల్లోనే జీవో మీద సంతకం పెట్టేసి, ఫైల్ మీద సంతకం పెట్టి జీవో ఇచ్చినటువంటి అదే నెలలోనే గత 3 నెలల బకాయిల్ని కూడా చేర్చి ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజలు కంపేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అసలు ఇంకా ఎన్నికలై నెల రోజులు కావాలేదు, అప్పుడే మళ్ళీ మీరే రావాలి అనేటువంటి మాట వాళ్ళ నోట్లో నుంచి వస్తుంది అని అంటే గత ప్రభుత్వంతో ఎంత విసిగిపోయారు, ఈ ప్రభుత్వాన్ని ఎంత బలంగా కోరుకుంటున్నారు అనేటువంటిది అర్థం.
4,000 కోట్లు ఒకేసారి చెప్పిన డేటుకు పంపిణీ చేయడానికి ఆర్థిక మంత్రిగా మీరు ఎలా దీని మీద కసరత్తు చేశారు?
చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు ఆర్థిక శాఖకు, ఎస్పెషల్లీ పెన్షన్లకు సంబంధించి మా క్లియర్ గైడెన్స్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. 28వ తారీఖున మీరు మొత్తం ఈ 65 లక్షల మంది పెన్షన్దారులకు అవసరమైంది మీరు పార్క్ చేయాలి గవర్నమెంట్లో. 28 సాయంత్రం కానీ 29 మార్నింగ్ కానీ బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేయాలి. 29 మార్నింగ్ నుంచి మధ్యాహ్నం లోపల క్యాష్ వాళ్ళు విత్డ్రా చేయాలి. 30వ తారీఖున మొత్తం వాళ్ళంతా వార్డు సచివాలయం లెవెల్కి క్యాష్ తీసుకెళ్ళాలి. 1వ తారీఖు మార్నింగ్ 6 గంటలకు పంపిణీ కావాలి. 1వ తారీఖు సాయంత్రానికి 100% కంప్లీట్ చేయాలనేటువంటిది మైక్రో లెవెల్ డీటెయిల్స్. అంటే మేము ఇంకెవ్వరం కూడా ఆలోచన చేయకుండా ఏ నిమిషానికి ఏం చేయాలి అనేటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటిది చంద్రబాబు నాయుడు గారు. ఆయన మానిటర్ చేసుకుంటున్నాడు. ఇవాళ
సూపర్ 6 పథకాలనే హామీలు ఇచ్చారు. ఈ హామీలను నెరవేర్చడానికి అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా మీరు ఎదుర్కోబోయే సవాళ్ళేంటి?
డెఫినెట్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత భయంకరంగా ఉంది అనేటువంటిది ఇంకా అంతు చిక్కనటువంటి పరిస్థితి ఉంది. అయితే దాని మీద డీటెయిల్స్ మీకు త్వరలోనే ముఖ్యమంత్రి గారు షేర్ చేయబోతున్నారు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజెప్పబోతున్నారు ఏంటి పరిస్థితి అనేటువంటిది. కాబట్టి అది కాకపోయినా ఎస్, డెఫినెట్గా అప్పులు అనేటువంటివి కొనసాగాల్సినటువంటి పరిస్థితులే ఉన్నాయి. వీళ్ళు అప్పులతోటి చేశారు. అట్ the same time ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎకానమీని ఇంప్రూవ్ చేసేటువంటి దానికి ప్రణాళికలు చేసుకున్నారు. తొందరలోనే మీరు చూస్తారు. అంటే ఆయన చాలా క్లియర్ విజన్తో ముందుకు పోతా ఉన్నాడు. సో కాబట్టి ఎస్, తాత్కాలికంగా అప్పులు అనేటువంటివి కొనసాగించాల్సినటువంటి పరిస్థితులే ఉన్నా కూడా దీర్ఘకాలంలో మన కాళ్ళ మీద మనం నిలబడేటువంటి పరిస్థితిని కల్పించుకోవడానికి కూడా ప్రణాళికలు ఆయన క్లియర్గా ఫిక్స్ చేసుకున్నాడు. తొందరలోనే వాటి మీద కూడా అందరినీ గైడ్ చేసి ఎవరు ఏం పని చేయాలనేటువంటిది కూడా చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఆర్థిక శాఖ సంబంధించి ఇప్పుడు దీన్ని శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నారు.
మేము డేట్స్ ఇచ్చాం అన్నింటికీ కూడా. లాస్ట్ ఫినాన్స్ది రఫ్గా అప్రాక్సిమేట్లీ 18th ఆ టైం కంటే ఇవన్నీ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. దాంట్లో పూర్తి డీటెయిల్స్ని రాష్ట్ర ప్రజానీకంతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. పూర్తి చేయగలుగుతామా, ఇంకా ఆ రోజుకు కూడా అంతు చిక్కని అంశాలు ఉంటాయా, చిదంబర రహస్యాలు ఉంటాయా అంటే చూడాల్సినటువంటి పరిస్థితే ఉంది. ఆర్థిక శాఖలో గతంలో పనిచేసినటువంటి అధికారులు ఇద్దరూ లేకపోవడం అనేటువంటిది మాకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి ఆఫీసర్లు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. కాకపోతే వాళ్ళు కూడా మాలాగానే కొత్త వాళ్ళు అవడంతో తెలుసుకుని ఎప్పటికప్పుడు డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి టైం పడతా ఉంది. డెఫినెట్లీ ఆర్థిక రంగాన్ని గాడిన పెట్టేటువంటి ప్రయత్నం అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అతి త్వరలోనే చేస్తుంది. దాంట్లో ఈ రాష్ట్ర ప్రజానీకంలో యువత భవిత కోసం ఖచ్చితంగా పనిచేస్తాం. Thank you.
Thank you. Camera person నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా ఉరవకొండ నుంచి.